హలో అండి, welcome to Saritha world. Kerala special idiyappam ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి ఇడ్లీ ఎలాగో వాళ్ళకి ఇది idiyappam అనేది అలాగా చూడడానికి సేమియాలాగా లైట్ ఫుడ్, ఆయిల్ లేకుండా ఆవిరి ఉడికించుకుంటాం కాబట్టి చాలా లైట్గా తొందరగా డైజెషన్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని వాటిని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేలోపు వెడల్పుగా కానీ లోతుగా కానీ ఉన్న ఒక గిన్నె తీసుకుని 2 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి ఇప్పుడు నేను వేసుకునేది మామూలు కూర గిన్నె ఉంటుంది కదా, దాంతో వేసుకున్నాను. 2 కప్పులకి 4 పెద్దవి వచ్చాయి, అంటే ఒక్కటి ఒకరికి సరిపోతుంది. మీరు ఈ కొలత ప్రకారం మీకు ఎంత కావాలో అంత తీసుకుని పిండిని చల్లించుకున్న తర్వాత మనకి వాటర్ మరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్పూన్తో కానీ గరిటెతో కానీ ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా వేసి కలుపుకున్న తర్వాత ఇది చూసుకుని మనకి ఇది చేత్తో పట్టుకోగలము పిండి అనుకున్నప్పుడు ఈ పిండి అంతా చేత్తో పట్టుకుని ఇలా బాగా నొక్కుతూ చపాతి పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతి పిండి ముద్దలాగా కలిపిన తర్వాత చూడండి ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని జంతికల గొట్టం, మురుకుల గొట్టం ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. దీంట్లో సన్న కారపూసకు ఉంటుంది కదా, మనకి ఎంత వీలైతే అంత సన్న కారపూసది ప్లేట్ పెట్టుకొని దీంట్లోకి పిండిని నార్మల్గా మనం జంతికలు చేసినప్పుడు ఎలా అయితే పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకోవాలి. పిండి పెట్టిన తర్వాత మూత పెట్టుకుని వీటిని ఆవిరికి ఉడికించుకోవాలి. మామూలుగా ఇడ్లీ స్టాండ్ ఉంటే ఇడ్లీ స్టాండ్లో ప్లేట్స్కి కొంచెం ఆయిల్ రాసి చిన్న చిన్నగా చేసుకోవచ్చు. పెద్దగా కావాలంటే ఇలా ఆవిరి కుడుము గిన్నె పైన ఒక కాటన్ క్లాత్ని కొంచెం తడిపేసి దాంట్లో నొక్కుకోవచ్చు. ఆవిరికి మీకు ఉడికించుకోవడం ఎలా వీలుగా ఉంటుందో అలా చేసుకోవచ్చు. ఇలా వీటిని మరీ పల్చగా మందంగా కాకుండా 2 వాయిలు అంటే చూపించే విధంగా 2 వరుసలు వచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్స్లోనైనా సరే 2 లైన్లు వచ్చేలాగా వేసుకుని అన్నిటినీ స్టవ్ పైన గిన్నె పెట్టుకుని నీళ్లు పోసి నీళ్లు వేడైన తర్వాత వీటిని పెట్టుకోవాలి. పెట్టుకుని మూత పెట్టి ఆవిరికి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేడి నీళ్ళు వేసినప్పుడే పిండి కొంచెం ఉడికిపోయి ఉంటుంది, అంటే కొంచెం ఉడికినట్టుగా అవుతుంది కాబట్టి 10 నిమిషాలు సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి, మనకి ఆవిరికి ఉడికిపోయింది అర్థమైపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. కాటన్ క్లాత్ పైన వేసాను కాబట్టి ఇలా తీస్తే ఈజీగానే వస్తాయి. మామూలుగా ఇడ్లీ ప్లేట్స్లో వేసినా కూడా మీరు స్పూన్తో తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. వీటిని పప్పు, చారు ఏదైనా కర్రీతో సర్వ్ చేసుకోండి. సాంబార్తో అయితే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.